ఏం చేస్తాడు జయించాలం ఫస్ కానీ బయట ఇక్కడ కూర్చుంటాను నేను ఫస్ట్ అడేస్తాడు ఏంటి ధైర్యం రౌడీమా ఎవరిరా మాట్లాడుతున్నావు నీ అన్న తమ్ముడు ఒక నీ అమ్మ ఒక లంచ నువ్వు ఒక లంచ మీరు పనులు చేసుకుని చేస్తారా ఫ్యామిలీ అమ్మ బాబు అబ్బా పుట్టినరా ప్రపంచం వల్ల చూస్తుంది మీ మెదా పెళ్ అయిన నుండి ముప్పై సంవత్సరాలు వదిలేసింది ఎప్పుడు డబ్బులు వస్తే మన ఇంట్లో వీళ్ళు ఎంటర్ అయిపోతారు కోట్ వచ్చింది ఎలా కుటుంబాన్నిటి తీసేసి కోర్టు డబ్బులు సంపాదిద్దాం బ్రౌన్ క్వారీ వచ్చింది ఎలా కుటుంబాన్ని తీసేసి బ్రౌన్ క్వారీలో పొందాం బ్లూ క్వారీ వచ్చింది ఎలా కుటుంబాన్ని నాశనం చేసేసి బ్లూ క్వారీ లాంటి మరి చేసిన పనులన్నీ ఇవే ఇన్ని సంవత్సరాలు డబ్బుల కోసం వాళ్ళకి ఏ గతి అతి లేదు పొలాసలోనా రౌడీజం చేసుకోవడం అక్కడ వాళ్ళ బతుకులు ఇక్కడ మన నేము 谢谢别阿来来 <coughs> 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 <coughs>

నాకు అర్థంగా కడుగుతాను ఇలాంటి వెదవలికి ఎంత పోషించావే వీడు ఎలాకొచ్చాడే నువ్వు ఎలా చేసావు అనే పదాన్ని నువ్వు పిక్స్ నువ్వు పిక్స్ చేసావు ఈ రోజు వచ్చామో పాము అమ్మ వచ్చామ కూతురి కక్షంత వేయడానికి రాలేదు కానీ ఇప్పుడు అమ్మ గుర్తుకొచ్చేసింది బట్టు ఎప్పుడైనా ఎలాగో కొట్టలేదు ఇంకొక అమ్మకి అమ్మకి అలాగే ఒక అబ్బకి అమ్మకి కొట్టలేదు కడుపు రగిలిపోతుంది రాదా నా నా నాన్న కొడుతుంది నా కి నాన్న నాన్న ఆపు నాన్న వదిలి సరిపోయాడు కడుపు రగిలిపోతుంది మీకు ఎలా తెలుస్తుందా తెలుస్తుంది చెప్పాలి బాధ అది చెప్పుకోలేకపోతుంది ఈ రోజేమో అరుస్తున్నారు ఏం చేయాలి నెక్స్ట్ చెప్పండి మీరే అందరు మీడియా సాక్ష్యం పోలీసుల సాక్ష్యం కదా నెక్స్ట్ మేము ఏం చేయాలి చెప్పండి పిల్లలకి ఎలా న్యాయం జరుగుతుంది బారికి ఎలా న్యాయం జరుగుతుంది మాకేమి వస్తుంది పిల్లలకి ఏ న్యాయం జరుగుతారు బారికి ఎలా ఉంటుంది దానికి చెప్పండి మా ఎంత మీడియా ఉంది కదా మా రాజశేఖరు మాకు మీడియా చెప్పండి చెప్పండి మక్కలు మొక్కలు చెప్పండి అన్ని క్వశ్చన్స్ వేశారు కదా మీడియాలోని అన్ని క్వశ్చన్స్ వేశారు ఒక్కొక్కరు ఓ ఏసిన క్వశ్చన్కి అది ఏంటిది హై డ్రామా మాకు డ్రామాలు కర్మ ఒక పుట్టివర ఫ్యామిలీలో మాకు డ్రామాలు చేసుకునే కర్మ అండి హై డ్రామా మాది నా కొడుకులమో ఇంట్లో పెట్టుకున్నందుకు మాది నిజంగా హై డ్రామానే అలాంటి లంచ కొడుకులని మేము ఏమని అనాలండి పిల్లలకి జియా ఎలా న్యాయం జరుగుతుంది ఒక్క ఇంత ఉన్నారు కదా ప్రతి ఒక్కరు భార్య పిల్లలతో ఉన్నారు కదా మీలో ఒక్క చెప్పండి న్యాయం మీరు చెప్పండి సార్ మీరు నెక్స్ట్ ఏం చెప్పండి మీరు ఇలా న్యాయం చేస్తారమ్మా ₹200 షూట్ ಟೀಚರ್ ₹400 ಅಪ್ ಸ್ಟೇ ಟೀಚರ್ ಆರೆ ಸಾಕು ಡಬಲ್ ಟೀಚರ್ ಬೆಲ್ ಬಿಡ ರಾಗಕ್ಕೆ ಮಾಡ ಡಬಲ್ ಟೀಚರ್ ಡ್ಯಾಂಡಲ ಕೂಚನ್ ಕಟ್ಟಾವಾಟ ಆ ಬಾಬನಿ చెల్లి బంగారం తాకటి పెట్టి మా బంగారం కోటి రూపాయలు తెచ్చి నీ భార్య ఆస్తు రాశాను